కేంద్ర మంత్రి బండి సంజయ్ ఫోటోగ్రఫీ డే సందర్భంగా ఫోటో జర్నలిస్టులకు మరియు ఫోటోగ్రఫీ మిత్రులకు ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం కేక్ కట్ చేసి ఫోటో జర్నలిస్టులకు కేక్ తినిపించి శుభాకాంక్షలు తెలిపారు.
నమస్కారం. ముందుగా అంతర్జాతీయ ఫోటోగ్రఫీ డే సందర్భంగా అందరికీ, ముఖ్యంగా మీ అందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు. వాళ్ళ సమాజంలో ఈ ఫోటోగ్రఫీ దీనికి ఒక ప్రత్యేక గుర్తింపు ఉంది. వాళ్ళ ఒక్కసారి దిగినటువంటి ఫోటోను చిరకాలం బతికున్న రోజు కూడా దాన్ని చూస్తూ ఆనందించేటువంటి ఒక గొప్ప ఫోటోగ్రఫీ డే సందర్భంగా దాన్ని గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. అంటే ఏ వ్యక్తి కానీ మామూలుగా చెప్తూ ఉంటాం మనం, వెయ్యి పదాలతో లేకుంటే లక్ష పదాలతో చెప్పలేనిది ఒక ఫోటోగ్రఫీ ద్వారా చెప్పేటువంటి అవకాశం ఉంటుంది, చూపేట అవకాశం ఉంటుంది. చిరకాలం వాళ్ళ ఆ జ్ఞాపకాలను గుర్తుంచుకునేటువంటి అవకాశం కేవలం ఫోటో ద్వారా ఉంటుంది. వాళ్ళ శుభకార్యమైన అశుభకార్యమైన కూడా మంచి అయినా వాళ్ళ కష్టాలు తెలుసుకోండి, వాడు పడుతున్న ఇబ్బందులు తెలుసుకోండి, ఒక్కసారి సమీక్ష చేసుకోండి. సమీక్ష చేసి వాళ్ళ ఇబ్బందులు లేకుండా వాళ్ళకి సమాన గౌరవం వచ్చే విధంగా మీరు అంటే ఎంత ఇంపార్టెన్స్ సమాజంలో పెరుగుతుందో మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరందరూ ఫోటోగ్రాఫర్స్ కానీ కెమెరామెన్స్ అందరూ కూడా మీరు మీ కుటుంబాలు సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి, మీ కష్టాలను తొలగిపోవాలని చెప్పి, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరికీ ఆ అమ్మవారిని తలుచుకుంటూ.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.